Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బూందీ మిక్చర్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. సేమ్ స్వీట్ షాప్ స్టైల్లో చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ముందుగా మనము పిండిని అయితే కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక త్రీ కప్స్ శనగపిండి అయితే తీసుకున్నాను. పిండి తీసుకొని దీనిలోకి ఒక ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇలా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెంగా వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఇలా బాగా కలపాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే నానబెట్టాలి పిండిని. తర్వాత డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి తగినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయాక కొంచెం పిండిని వేసి చూసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. తర్వాత ఒక బూందీ గరిటెను అయితే తీసుకోవాలి. ఈ బూందీ గరిటెలోకి ఒక గరిటెడు పిండి వేసుకొని గరిటెతో ఇలా తిప్పుతూ బూందీని అనేది డ్రాప్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. బూందీని క్రిస్పీగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదండి బూందీ. ఇప్పుడైతే ఈ బూందీని ఒక స్టెయినర్లోకి తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాము. నెక్స్ట్ వాయి కూడా ఇలాగే బూందీని డ్రాప్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇలా అంతా బూందీని అంతా ఇలాగే రెడీ చేసి పెట్టుకోవాలి. బూందీ అనేది క్రిస్పీగానే ఉండాలి. చూడండి, బూందీ అంతా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ అదే కడాయిలోకి ఒక కప్పు పల్లీలు అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి.
అలాగే కొంచెం కరివేపాకును కూడా ఇలా ఈ ఆయిల్లోకి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఈ బూందీలోకి అయితే వేసుకోవాలి. ఇలా పప్పులన్నీ ఫ్రై చేసి వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కారము ఉప్పు అంతా బూందీకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి కారము సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నారంటే బూందీ మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. ఇది బాగా చల్లారిపోయాక ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకున్నారంటే ఒక వన్ మంత్ అయినా బాగుంటుంది. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. మా రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.